నమస్తే, welcome to news Prabhanjanam. Jubilee Hills ఉప ఎన్నికలో కాంగ్రెస్ ఘన విజయం సాధించి ఆ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ 25,000 ఓట్లకు పైగా మెజార్టీతో గెలుపొందడం అభినందనీయమని కాంగ్రెస్ మండల అధ్యక్షులు రామనాథం అన్నారు. శుక్రవారం ఈ నేపథ్యంలో పినపాక మండలం ఈబయ్యారం క్రాస్ రోడ్లో కాంగ్రెస్ నేతలు సంబరాలు అంబరాన్నంటాయి. కాంగ్రెస్ నేతలు డాన్స్ చేస్తూ టపాసులు పేల్చారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అదే విజయాన్ని స్థానిక సంస్థల్లో సైతం కొనసాగిస్తామని తెలిపారు. పినపాక మండలంలో 23 గ్రామ పంచాయతీలు, 9 ఎంపీటీసీలు, జెడ్పీటీసీ గెలిచి ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లకు అందజేస్తామని తెలిపారు. ప్రతిపక్షాల కుట్రలను ప్రజలు తిప్పికొట్టాలని తెలిపారు. ప్రజా పాలనకే ప్రజలు పట్టం కట్టారన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు గంగిరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ అభివృద్ధి సంక్షేమానికి పెద్దపీట వేసిన కాంగ్రెస్ పార్టీని ప్రజలు జూబ్లీహిల్స్ లో గెలిపించారన్నారు. ఇదే పందా అన్ని ఎన్నికల్లో కొనసాగి మరో 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి తిరుగులేదన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మాజీ సర్పంచ్ కస్తూరి లింగయ్య, స్వతంత్ర రెడ్డి, కూనారపు సత్యనారాయణ, సాంబయ్య, రామకృష్ణ, సంపత్, కొంపెల్లి మల్లేష్, మార్తా మనోజ్, బండారు సాంబయ్య, గద్దెల సమ్మయ్య, సత్యనారాయణ, వందలాది మంది కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులుగా మీరు విజయాన్ని ఎలా ఆస్వాదిస్తున్నారు?
విజయాన్ని మంచిగా ఆస్వాదిస్తూ ఉన్నాం. అక్కడ జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా మంచిగా తీర్పు ఇచ్చారు. వాళ్ళు కాంగ్రెస్ పార్టీని గెలిపించడం చాలా ఆనందంగా ఉంది. నవీన్ యాదవ్ ఎప్పటి నుంచో జనాలకు సేవ చేసుకుంటూ మంచి తీర్పు అయితే ఇచ్చారు. దీనికి మేము వాళ్ళ కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం.
Thank you.
ఈరోజు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. అక్కడ ఓటర్లందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇదే ఎన్నికలు రాబోయే స్థానిక ఎన్నికల్లో, మరి స్థానిక ఎన్నికల్లో కూడా ఈ మండలం నుంచి 23 పంచాయతీలు, 9 ఎంపీటీసీలు, ఒక జడ్పీటీసీలు మొత్తం కైవసం చేసుకుంటామని నేను ఘంటాపథంగా చెప్తున్నాను. ఎందుకంటే ఈ వేవ్ అనేది ఆగదు. ఈరోజు ఎన్ని యుక్తులు పడినా కాంగ్రెస్కే నైతికంగా కాంగ్రెసే గెలిచింది. కానీ స్థానిక సంస్థల్లో కూడా కాంగ్రెస్ గెలవబోతుంది. ఎందుకంటే అయితే ఇప్పుడు ప్రతి ఇక్కడ కాంగ్రెస్ పార్టీకే పట్టం కడతారు. ఈ మండలము ఎప్పుడు కూడా కాంగ్రెస్కు అడ్డా, కాంగ్రెస్ అడ్డా, పినపాక అడ్డా, కాంగ్రెస్ అడ్డా. కాబట్టి ఎప్పుడు కూడా ఇక్కడ ఓటమి అనేది జరగదు. ఈ నియోజకవర్గంలో ఓటమి అనేది జరగదు. దీనికి జూబ్లీసే ప్రత్యక్ష సాక్షి. కాబట్టి ఎన్ని యుక్తులు పడినా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది జూబ్లీహిల్స్ లో. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. revanth reddy గారి నాయకత్వం, revanth reddy గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్.